అందరికీ నమస్కారం. Welcome to our news channel. ఇప్పటి వరకు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి తాజాగా ఆదివారం నాడు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో రాష్ట్రంలో తాజా అంశాలపై కూటమి ప్రభుత్వాన్ని తూర్పారబట్టారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ మధ్య మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లడ్డు కల్తీ గురించి చాలా చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. రోజుకొక స్టేట్మెంట్లు ఇచ్చి వెంకటేశ్వర స్వామిని, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం, కలియుగ దైవం. అంటే అటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు చులకన చేసే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మరి వీళ్ళు ప్రవర్తించిన తీరు, వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు చూ చూస్తూ ఉంటే బాధేస్తూ ఉంది. మొన్నటి వరకేమో తిరుమల లడ్డులో పందికొవ్వు కలిసిందని, గొడ్డు మాంసం కలిసిందని, అదేవిధంగా ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. మరి దీని మీద ఖచ్చితంగా విచారణ జరపాలి, దీన్ని పూర్వాపరాలు పరిశీలించాలి. ఇది ఖచ్చితంగా దీని విషయంలో భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. దీని మీద కోర్టుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా ఒక సిట్టు ఏర్పాటు చేసి అందులో సిబిఐకి సంబంధించిన వాళ్ళను కూడా పెట్టి ఇటు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు, అటు సిబిఐకి సంబంధించిన అధికారులను కూడా ఏర్పాటు చేసి ఒక సిట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్టు ఈ మధ్య పూర్తిగా విచారణ జరిపి కోర్టు కూడా ఆ యొక్క నివేదికను కూడా సమర్పించడం జరిగింది.
ఆ నివేదికలో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదు, ఎటువంటి పంది కొవ్వు కానీ ఆవు కొవ్వు కానీ లేదంటే ఫిష్ ఆయిల్ కానీ పంది మాంసం కానీ ఏది కూడా కలవలేదు, ఇది శుద్ధ అబద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇన్ని చెప్పినప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు దీని మీద ఏదో విధంగా, ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి దీన్ని ఏదో విధంగా దీని నుంచి బయటపడాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు తోటి పేరు ఊరు లేకుండా కనీసం ఫోటోలు కూడా వాళ్ళ యొక్క ఫ్లెక్సీలో వేసిన ఫో వాళ్ళ యొక్క ఫోటోలు కానీ వాళ్ళ పేర్లు లేకుండా కరుణాకర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టి కల్తీ లడ్లు అని చెప్పి దాంట్లో ఫ్లెక్సీలో ఫోటోలు పెట్టి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని బదలాం చేసేదానికి కుట్ర చేయడం జరిగింది. మరి చాలా చోట్ల ఆ యొక్క విజయవాడ, ఆ గుంటూరు ఆ ప్రాంతంలో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ఫ్లెక్సీల్లో చాలామంది మరి సిబిఐ వాళ్ళు ఇచ్చిన పూర్తి రిపోర్టు దాంట్లో జంతువుల కొవ్వు కానీ ఏది కూడా కలవలేదని వచ్చినప్పటికీ కూడా వీళ్ళు మళ్ళీ జంతువుల కొవ్వు కలిసినట్టుగా ఆ యొక్క ఫ్లెక్సీలో పెట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ వివాదంలో మన అంబటి రాంబాబు గారు మరి అక్కడ వెంకటేశ్వర స్వామికి పూజలు చేసేదానికి వెళ్ళినప్పుడు ఆయన అడ్డగించి మరి ఆయన్ను దుర్భాషలాడి మరి ఆయన యొక్క కాన్వాయ్ మీద దాడి చేసి మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా కొంత స్లిప్ కావడం జరిగింది. ఆవేశంతో కొంత మాటలు స్లిప్ కావడం జరిగింది. తర్వాత ఆయన నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా అన్నీ ఉండాల్సింది కాదు, నాది తప్పే అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ యొక్క రాంబాబు గారిని ఇంటి మీద దాడులు చేసి ఆయన ఇంటిని తగలబెట్టి మరి దాదాపు తొమ్మిది గంటలు మరి ఆయన మీద దాడి చేస్తే పక్కనున్న పోలీసు మరి కూతవేటు దూరంలో పోలీసు అధికారులు ఉన్నప్పటికీ ఎస్పీ గారు ఉన్నారు, డిఐజీ గారు ఉన్నారు, డీజీపీ ఆఫీస్ దగ్గరలో ఉంది. ఎవరు కూడా తొమ్మిది గంటల పాటు ఆ ఇంటి ఆ యొక్క పరిసరాలకు కూడా కన్నెత్తి కూడా చూడాల్సిన పరిస్థితి కనపడడం లేదు. మరి అటువంటి పరిస్థితి, భయానకమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎందుకు సృష్టిస్తూ ఉన్నారు? మరి ఈ విధంగా ఇటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఏ విధంగా పెట్టుబడులు వస్తాయి? ఏ విధంగా మరి ఎన్ఆర్ఐలు కానీ ఇతర సంస్థలు కానీ ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే ఆ ప్రాంతం ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ఆ ప్రాంతం అనుకూలంగా ఉండాలి. మరి ఏదైనా ఫ్యాక్టరీలు కానీ పరిశ్రమలు కానీ పెట్టినప్పుడు అక్కడ శాంతి భద్రతలు అన్నీ కూడా బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సమస్య అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మరుసటి రోజు జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేయడం, జోగి రమేష్ ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేసి భయానక వాతావరణం ఇవన్నీ కూడా జరగడం జరిగింది. మళ్ళీ ఈ మధ్య అది సమస్య పోయింది ఎందుకు అనుకున్నప్పుడు మళ్ళీ మన కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు ప్రాంతానికి మన చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి దీంట్లో ఈ యొక్క టాయిలెట్స్ కడిగే మళ్ళీ ఈ యొక్క యాసిడ్ కానీ లేకుంటే కొన్ని పెనాయిల్ కానీ ఇవి కలిపినారని చెప్పి ఏదో పేపర్లో వచ్చిందని చెప్పి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఇవ్వడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు శ్రీశైలం దేవస్థానంలో కూడా మరి ఈ లడ్డూ తయారీలో ఇవన్నీ వాడినారని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఇప్పటికే ప్రజల యొక్క మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. మరి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో అనుభవం ఉన్న వ్యక్తి ఈ విధంగా ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? తప్పు చేసింది వాళ్ళు. మరి ఆనాడు జూన్ అంటే దీన్ని గురించి ఏదో విధంగా తప్పించుకోవాలి, తప్పించుకోవాలంటే ఏదో విధంగా నిందలేయాలి అని చెప్పి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో మీరు ఒక రెండు పేపర్లు పెట్టుకొని నాలుగు ఛానళ్ళు పెట్టుకొని దాదాపు ఒక ఐదు వందల యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేసి వైఎస్ఆర్ పార్టీని బదలాం చేయాలంటే దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుగా ఈరోజు ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఏ కుట్రలు చేసినా ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా బలంగా ఉంది. ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కానీ అన్నీ కూడా ఫాలో ఫాలో అవుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఏం అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ వివాదాలను ఇంతటితో పులి స్టాప్ పెట్టి మీరు మీకు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చినారో ఈ యొక్క సూపర్ సిక్స్ అని చెప్పి మీరు ఇచ్చిన పథకాలను అమలు చేసి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి పెట్టుబడులు రాబట్టి ఈ యొక్క నిరుద్యోగులకు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఇస్తామని చెప్పి మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు వరకు కూడా ఒక ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఈ యొక్క హామీలు ప్రజలు అడుగుతారని చెప్పి ఏదో విధంగా డైవర్షన్ చేసి ఏదో విధంగా శాంతి భద్రతలకు విఘాతం కల్పించి రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరి మీ యొక్క డైవర్షన్ పాలిటిక్స్లోకి తీసుకురావడం జరిగింది. మళ్ళీ శ్రీశైలం తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంకా మున్ముందు ఇంకా ఏమి తీసుకొస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి మేము కోరుతూ తప్పకుండా దేవుడు వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలని, మరి సుప్రీంకోర్టు కూడా దీని మీద నివేదిక వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య పూర్తిగా దెబ్బతినింది కాబట్టి ఈ రాష్ట్రంలో, ఎందుకంటే మొన్న ఈ మధ్య గుంటూరులోనూ అదేవిధంగా విజయవాడలోనూ మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేసి వాళ్ళ యొక్క ఇళ్లను కూడా తగలబెట్టినారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మరి పరిపాలించే పరిస్థితి ఈ యొక్క సామాన్యమైన ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఇప్పుడు ఏదైతే ఈ నివేదికలు వచ్చిన తర్వాత కూడా మరి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా దీన్ని ఇంకా పెద్ద సమస్యగా చిత్రీకరించ ఉన్నారు. కాబట్టి నేను అన్ని విచారణ పూర్తి చేసి దీని మీద రాష్ట్రపతి పరిపాలన ఈ రాష్ట్రంలో విధించాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.